దేశంలో మార్పు రావాలంటే ముందుగా గ్రామీణ ప్రాంతాల్లో చైతన్యం అనే బీజం పడాలి. ఇటీవలి కాలంలో ప్రభుత్వ పథకాలకు గ్రామీణుల నుంచి మంచి స్పందనే వస్తోంది. ఈ కోవలోనే ఒక గ్రామానికి చెందిన పెద్దలు ఆదర్శప్రాయమైన నిర్ణయం తీసుకున్నారు. ఛత్తీస్గఢ్లోని అంచల్లో పండ్రమాలి సమాజానికి చెందిన పెద్దలు స్వచ్ఛ భారత్కు మద్దతు తెలుపుతూ ఒక నిర్ణయం తీసుకున్నారు. గ్రామంలో ఎవరింట్లో పెళ్లి చూపులు జరిగినా ముందుగా వారింట్లోని టాయిలెట్ ఫోటోను కుల పెద్దలకు చూపించాలి. ఈ ఫోటోను చూసిన కుల పెద్దలు వారింటికి వెళ్ళి ఆ టాయిలెట్ని పరిశీలించి వస్తారు. అప్పుడే పెళ్లి మాటలకు అనుమతి లభిస్తోంది. ఈ నిర్ణయానికి కులంలోని వారందరూ మద్దతు పలికారు. ఈ సందర్భంగా కులపెద్ద నీలకంఠ మాట్లాడుతూ, ఈ మధ్యనే మా కులస్తుల మీటింగ్ జరిగింది. ఈ సందర్భంగా టాయిలెట్ల నిర్మాణం గురించి చర్చించాం. ఆరు నెలల్లోగా కులంలోని ప్రతి కుటుంబం వ్యక్తిగత టాయిలెట్ నిర్మించాలని ఆదేశించాం. దీనికి తోడు పెళ్లి చూపుల్లో మరుగుదొడ్డి ఫోటోను చూపించాల్సిన ఆవశ్యకతను చర్చించి అందరి సమ్మతితో ఈ నిర్ణయం తీసుకున్నామని తెలిపారు.
If you like the video, please like us and subscribe Tollywood Nagar.